ఆయన కూడా సిలువలో ప్రాణం పెట్టేదే కదా చెప్తున్నాడు నా పేరు తెలియదు నా ప్రేమ తెలియదు నా బిడ్డలు చాలా మంది ఉన్నారు వాళ్ళకి నా పేరు చెప్పి నేను వారిని ప్రేమిస్తున్నానని చెబుతారా నేను ఏం చెప్పదు నేను వారిని ప్రేమిస్తున్నానని చెప్పండి నేను వారిని ప్రేమిస్తున్నానని చెప్పండి నేను వారి కోసం ప్రాణం పెట్టానని చెప్పండి నా ప్రాణం కంటే ఎక్కువగా వాళ్ళని నేను ప్రేమిస్తున్నానని చెప్పండి ఈ ఒక్క మాట అందించండి నా బిడ్డలు నా వైపు తిరుగుతారని చెప్తున్నాడయ నన్ను ఎందుకు నడు కట్టకూడదు ఒక ఆత్మరక్షణ కోసం వెయ్యి కష్టాలైనా పడతానయ్యా అన్నాడు కదా విలియం కేరే మరి మన త్యాగం ఏదే ఏ పొద్దు ఏ సుప్రభుని మనం మన కోసమే అడుగుతామా మన కోసమే వాడుకుందామా మనం వాడబడద్దా మన త్యాగం ఉండొద్దా మనకు భారం ఉండద్దా కాలోచన చేయండి కాలాన్ని బట్టి చూస్తే మీరు ఇతరులకు ప్రకటించాల్సి ఉండగా మళ్ళీ మీరే ఏమీ తెలియని పసికోనల్లా ఎంతకాలం ఉంటారు మీరు తెలుసుకోవాలి ఇంకా అని నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుతాయో అని మొదలుపెట్టి వివరాలు చెప్పాడు ప్రభుచితమైతే అవన్నీ ఒకటొకటిగా నేను వర్ణిస్తాను